పేరమ్మా మీ పేరు?
నా పేరు సూర్యుడు.
ఏ ఊరు మీది?
ఈ ఊరే కనపాక.
మీ ఊర్లో జగన్ గారి ప్రభుత్వాలు మీ ఇంటికి అన్ని పథకాలు వస్తున్నాయా?
వస్తాను, చెప్తాను రా.
వాలంటీర్స్ వచ్చి మీకు సరుకులు ఇస్తున్నారా? ఏ తారీఖున వచ్చి ఇస్తున్నారు మీకు?
ఒకటో తారీఖున ఇస్తాను రా.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి రేషన్ తీసుకుంటున్నారు కదా, ఆ తేడా ఏమైనా కనబడుతుందా?
రేషన్ ఒకటో తారీఖు, ఒకటో తారీఖు, రెండో తారీఖు, మూడో తారీఖు రేషన్ ఇచ్చారు.
కరోనా టైంలలో ప్రభుత్వం నుంచి వెళ్ళి అందాల్సిన సాయం మీకు అందిందా?
అందే అందే.
అందాయి. వచ్చే ఎన్నికల్లో ఎవరు వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
జగన్ గారు రావాలి కదా మళ్ళీ,
జగన్ గారు వస్తేనే బాగుంటుంది. ఎందుకమ్మా?
ఎందుకంటే అన్నీ ఇస్తాను కదా, పథకాలు అన్నీ వేస్తాను.
నమస్తే.
ఏం పేరమ్మా మీ పేరు?
మంగ.
ఏ ఊరు మీది? ఇది ఏ ఊరు?
ఆమట వలస.
ఆమదాల వలస. ఎన్ని నెలల నుంచి చేస్తున్నారు మీరు ఈ వ్యాపారం?
ఐదు నెలల నుంచి.
ఐదు నెలల నుంచి చేస్తున్నారు.
ఐదు సంవత్సరాలు.
ఎలా ఉంది? ఐదు సంవత్సరాల నుంచి బాగానే ఉందా అంతా?
బాగానే ఉందండి.
ఇప్పుడు ఎలా ఉందమ్మా ఈ ప్రభుత్వం? ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం మీకు సంక్షేమ ప్రభుత్వాలు సంక్షేమ పథకాలు అన్నీ అందుతున్నాయా మీకు లేదా?
అన్నీ అందుతాను, బాగానే ఉంది.
మీకు ఏమేమి అందాయి దాంట్లో?
మాకు రుణమాఫీలు అందుతాయి,
ఇంకా
తర్వాత భూమి డబ్బులు పడతాయి.
పిల్లలు ఉన్నారా మీకు?
నా పిల్ల అమ్మఒడి పడుతుంది.
చదువుకున్న పిల్లలు? అమ్మ ఒడి పడుతుందా? విద్యా దీవెన, అమ్మ ఒడి.
పడుతుంది.
అవును, ఓకే. ఈ గ్రామ స్థాయిలో వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది మీకు? వచ్చి ఇంటికి వచ్చి సరుకులు ఇస్తున్నారా?
ఇంటికే ఇస్తారు.
ఏ తారీఖున వచ్చి ఇస్తున్నారు?
ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకే ఇస్తారు.
ఇచ్చేస్తున్నారు. ఓకే. వచ్చే ఎన్నికల్లో ఎవరు వస్తే బాగుంటుంది అనేసి మీరు అనుకుంటున్నారు?
మాకు చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది అనుకుంటా.
చంద్రబాబు నాయుడు. ఎందుకమ్మా ఆ పథకాలన్నీ మీకు ఇక్కడ తీసుకు
పథకాలన్నీ ఇచ్చినా ప్రయోజనం లేదు కదండి.
ఎందుకు లేదు?
లేదు మరి.
అదే ఎందుకు అంటే
ఎందుకు లేదంటే అన్నీ వంద వచ్చితే రెండు వందలు ఖర్చు అయిపోతుంది. ఏది కొన్నాను
ఏది కొన్నా రెండు వందలు ఖర్చు అయిపోతుంది.
మా పొద్దుల్లా కూల్చే రెండు వందలకు చేసుకుంటే నాలుగు వందలు అయిపోతాను.
ఓకే. కరోనా టైంలలో మీరు ప్రభుత్వం నుంచి అందాల్సిన సాయం మీకు అందిందా? టైంకి మందులు, ఇంజక్షన్స్ ఇచ్చారా మీకు కరోనా టైంలో?
ఇచ్చారు.
ప్రభుత్వం గత ప్రభుత్వంలో చేసిన సేవల కంటే ఈ ప్రభుత్వంలో చేసిన సేవలకి కొంచెం తేడా ఏమైనా కనబడ్డదా మీకు?
మరి అదే ఇచ్చిన ప్రయోజనం లేదంటాను.
తేడా ఏంటి అంటున్నా?
తేడా అంటే మరి అదే వంద కాడ రెండు వందలు ఖర్చు అయిపోవడం, డబ్బులు మిగలిపోవడం, ఇలాగే ఇబ్బందులు ఇలాగ వస్తున్నాయి.
అవునా?
నమస్తే సార్, నా పేరు గోవిందరావు సార్.
ఏం పేరు మీ పేరు? ఏ ఊరు మీది?
నా విజయనగరమే సార్.
విజయనగరం. ఎలా ఉంది ఇక్కడ ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది?
ప్రభుత్వం పనితీరు అయితే చాలా బాగుంది సార్. అంటే లోన్లు కానీ ఇవ్వడం కానీ, ఇల్లు పట్టాలు ఇవ్వడం, ఇల్లు ఇవ్వడం, అంటే ఇప్పుడు పేద పేదవాళ్ళకి ఇల్లు లేని ఇల్లు ఇచ్చారు మాకు. మా గుంకలంలో ఇల్లు గట్రా ఇచ్చారు, బాగానే ఉంది సార్. తర్వాత పెన్షన్లు నెలకి ఇంటి అంటకు వచ్చేసి ఇస్తున్నారు సార్. తర్వాత అన్ని కూడా ఇప్పుడు పిల్లలకి అమ్మఒడి అనేసి, లోన్లు అనేసి అన్ని ప్రభుత్వం మాత్రం పర్లేదు. ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఉంటేనే బాగుంటుంది అనేసి నా ఉద్దేశం.
చంద్రబాబు నాయుడు వస్తే ఇంతకు మించి చెప్తాను.
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు సార్ అన్ని మాటలే కానీ చేతల్లో ఏం ఉండేది కాదు. అన్ని మాట్లాడడమే కానీ దాంట్లో మాత్రం ఏ అసలు అయినది ఏం లేవు.
ఇప్పుడు ఉన్న ప్రభుత్వం అయితే పథకాలు పెట్టేసి కొంచెం జాగ్రత్తగా జాగ్రత్తగా వాలంటీర్లు పెట్టేసి ఎవరిని ఎవరికి ఏది సైడ్గా తప్పుకోలేక అన్ని ఇంట్లో అంటే ఎవరికి ఉన్నదో వాళ్ళకే వస్తుంది.
ఉమ్. ఉమ్.
చాలా బాగుంది సార్ ఇది. ఏదైనాను మనం ఆ వాలంటీర్లతో చెప్తున్నాం, వాలంటీర్లు వచ్చి మనకు చూస్తున్నారు.
విద్యా వైద్యం పరిస్థితి ఎలా ఉంది?
ఆ విద్య అయితే సార్ చాలా బాగుంది, పిల్లలు బాగానే చదువుతున్నారు.
ఉమ్. ఉమ్.
ఇంకా పిల్లలకి తిండ్లు అంటే స్కూల్లో భోజనాలు గట్రా బాగానే ఉన్నాయి సార్, అంత మాత్రం బాగానే ఉన్నాయి సార్.
ఉమ్. కరోనా టైంలలో మీకు కరెక్ట్
కరోనా టైంలో కూడా బాగానే చేశారు సార్.
ఉమ్.
కరోనా టైంలో కూడా ఇబ్బంది ఏం లేదు సార్.
ఉమ్.
మేము వ్యాపారం వ్యాపారాలు బాగానే చేసుకున్నాం, ఇప్పుడు కూడా బాగానే అవుతుంది సార్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన ఆరు పథకాల్లో ఫ్రీ బస్ అని ఒకటి ఉన్నది, దాని ద్వారా జనాలు నష్టం.
దాని దాని ద్వారాగా సార్ ఫ్రీ బస్సులు పెడితే కొంతమంది ఆర్థిక పరిస్థితుల్లో జారిపోతారు. ఎందుకంటే ఆటో వాళ్ళు వీళ్ళన్నా ఉన్నారంటే వాళ్ళు ఏంటంటే ఈ ఆడవాళ్ళు వీళ్ళకి ఫ్రీ బస్సులు పెడితే మరి వాళ్ళకి ఆదాయం ఉండదు.
ఉమ్.
అందరూ ఈ బస్సులు అంటే ఎక్కిపోతే మరి వాళ్ళు ఉపాధి కూలిపోతారు కూలిపోతారు అనేసి నా ఉద్దేశం.
ఉమ్. ఉమ్. వస్తే వచ్చే ఎన్నికల్లో ఎవరు రావాలని మీరు అనుకుంటున్నారు?
వచ్చే ఎన్నికల్లో కూడా జగన్ వస్తేనే బాగుంటుంది. ఎందుకంటే సార్ జగన్ ఏ విధంగా కూడా ఇటువంటి లంచాలు మంచాలు లేకుండా బాగానే నడిపిస్తున్నాడు.
ఉమ్.
సచివాలయం పెట్టి సచివాలయంలో అన్ని కేర్ తీసుకొని కూడా జాగ్రత్తగా నడిపిస్తున్నాడు అనేసి నా ఉద్దేశం సార్.
ఉమ్. ఇప్పుడు నారా లోకేష్ ఉన్నాడు కదా, చంద్రబాబు నాయుడు గారు కొడుకు, ఆయన ఈసారి గెలిచే అవకాశాలు ఏమైనా కనబడుతున్నాయి?
సార్ చెప్పండి. ఏం లేదు సార్, ఆయన మాట్లాడే తీరే బాగుండదు, మాట్లాడే విధానమే రాదు.
ఉమ్.
ఆయన ఏం మాట్లాడతాడు, ఆయన ఏం పరిపాలిస్తాడు.
ఇప్పుడు ఇద్దరు కలిసి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి కూటమితో వస్తున్నారు కదా,
వాళ్ళంతా సార్ అన్ని సినిమా వరకే పరిమితం. పవన్ కళ్యాణ్ అయితే ఆ డైలాగులు బయట చేస్తే లాభం లేదు.
ఉమ్. వాళ్ళతోటి వైఎస్ఆర్సీపీకి ఏమైనా నష్టం జరిగే అవకాశం ఉందంట?
అవకాశం అంటే వాళ్ళు ఎన్ని మాట్లాడినా సరే ఏనుగు ఏనుగు నడుస్తూనే ఉంటాయి, కుక్కలు ఊగుతూనే ఉంటాయి, అలాంటివి ఏం లేదు.
ఉమ్.
జగన్ మాత్రం గర్జించిన సింహం లాంటోడు.
ఉమ్.
అతను నడిచే మా అతను నడిచే తోవ, అతను మాట్లాడే తీరు అది అర్థమైతే చాలు ప్రజలకి.
ఉమ్.
అతను ఏం చేస్తున్నాడు అన్నది మాలాంటి వాళ్ళకి అర్థం అవుతుంది, మా మిగతా వాళ్ళకి కొంత అర్థం చేసుకోవడం చాలా కష్టం.
ఉమ్. ఉమ్.
ఏదో వస్తుంది వస్తుంది అని చెప్తారు కానీ కరెక్ట్గా నడిచేది మాత్రం జగనే.
ఉమ్. మీరు మీరు చెప్పండి, యాజ్ ఏ కామన్ మ్యాన్ గా వచ్చే ఎన్నికల్లో ప్రజలు ఏ విధంగా ఆలోచించాలంటారు ఓట్ల పరంగా?
కామన్ గా మాట్లాడితే మాత్రం జగన్ వస్తే బాగుంటుంది. అందరూ కోరేది కూడా జగన్ గురించి కోరితే మంచిది.
ఉమ్.
ఎందుకంటే వచ్చే ఆ ఎలక్షన్ లో కూడా జగన్ వస్తే బాగుంటది. ఇలాగే తీరు కొంచెం మారుస్తుంది.
ఉమ్.
అంటే వెంటనే మారిపోవాలంటే మారిపోదు కదా, మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ లో కూడా గెలుస్తాయని ఇంకొంచెం మార్పులు కొంచెం చేర్పులు ఉంటాయి.
ఉమ్. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి సేవా ప- సేవల పరంగా ఏమైనా తేడా ఏమైనా కనపడుతుందా?
లేదు సార్, ఇప్పుడు గతంలో అంటే అంటే అప్పటికి ఇప్పటికి రోజులు మారాయి, కాలం మారింది, ప్రజలు మార్చారు, ప్రజలు పెరిగారు.
ఉమ్.
ఆ ఈ ఆర్థిక పరిస్థితుల్లో కొంచెం మార్చి తీర్చి అన్ని చేసినప్పటికీ ఏదైనా మెచ్చుకోవాల్సిందే.
ఉమ్. ఇప్పుడు షర్మిల గారు కూడా పోటీ చేస్తున్నారు కదా, ఆవిడ పరిస్థితి ఏంటంటే?
అవి షర్మిల అంటే సార్ అది తెలంగాణలో అక్కడ బుస్ కొట్టేసింది కాబట్టి ఇక్కడికి వచ్చి బుస్ కొట్టడం అంటా అవుతుంది సార్.
ఉమ్.
తెలంగాణ వాళ్ళకి తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు అందరూ రాష్ట్రంలో అందరూ చూశారు, ఆ ఏపీలో కూడా చూశారు అక్కడ ఏం జరిగిందో.
ఉమ్.
మరి ఇక్కడికి వచ్చినా ఏమి ఉండదు అనేసి నా ఉద్దేశం.
ఓకే వచ్చి మీ మీ ఓటు ఎవరికంటారు?
నా ఓటు అయితే జగన్కే సార్.
రైట్ రైట్ thank you.
జై జగన్.
నమస్తే, నా పేరు రమణమూర్తి,
మీ పేరు సార్? ఇక్కడ మీది ఇక్కడే స్థాని స్థానికులు.
స్థానికులు.
ఏం వ్యాపారం చేస్తుంటారు మీరు?
ఇది సూపర్ మార్కెట్ మాది.
ఎలా ఉందండి వ్యాపారం?
పర్లేదు, బాగానే ఉంది.
ఉమ్, చెప్పండి, ఎలా ఉంది తాజా పరిస్థితి రాజకీయ పరంగా ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ?
ఆంధ్రప్రదేశ్లో చాలా బాగానే ఉంది జగన్ పరిపాలన.
ఉమ్,
అందరికీ పథకాలు ఇస్తూ నిరుపేదలకి ఆయన ఆర్థికంగా ఎంతో తోడ్పాటు చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పరిపాలన చాలా బాగుంది అన్ని విధాలుగా.
ఉమ్. ఇంత ముందుకున్న ప్రభుత్వానికి ఇప్పుడుకున్న ప్రభుత్వానికి వ్యత్యాసం అంటే మీరు ఏం చెప్తారు?
ఇంతకుముందు ప్రభుత్వంలో నాయకులు బాగుపడ్డారు, ఈ ప్రభుత్వంలో ప్రజలు బాగుపడ్డారు. అది ఇంతకుముందు అప్పులు చేసినా రాష్ట్ర అభివృద్ధికి ఏదో వాళ్ళు చెప్పుకున్నారు తప్ప అభివృద్ధి అనేది ఏం లేదు.
ఉమ్,
ఓన్లీ పేపర్ స్టేట్మెంట్ల వరకు అంతవరకే తప్ప అభివృద్ధి ఉన్నది తప్ప ఏ విధంగా లేదు. ఈయన అప్పులు చేసిన ప్రజల తాలూకా ఆర్థిక స్థితిగతులు కూడా చాలా మార్పు ఇచ్చింది.
ఉమ్,
ఎంతోమంది నిరుపేదలు ఈరోజు ఆర్థికంగా బలపడ్డారు.
ఉమ్.
చేసినా ఇబ్బంది ఏం లేదు.
మీరు ఆయన ఆయన పథకాలతో మీరు లబ్ధి పొందిన పథకం ఏమైనా?
నాకే పథకాలు లేవు, నాకే పథకం కూడా లేదు.
ఉమ్, ఉమ్,
కాకపోతే ప్రజలకి ఎంతో ఉపయోగకరమైనటువంటి పథకాలు ఆయన బాగా చాలా బాగా చేస్తున్నారు.
ఉమ్,
అనుకున్న మాట ప్రకారం, అనుకున్న డేట్ ప్రకారం ఆయన బటన్ నొక్కి ప్రజల ఖాతాల్లోకి వెళ్ళేటట్టు డైరెక్ట్ నేరుగా ప్రజలు చేరేటట్టు చేస్తున్నారు తప్ప మధ్య దళారులు చేరుకునేటువంటి స్థితిలో అయితే ఏం లేదు.
ఉమ్, ఉమ్. ఈ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి మీ ఊర్లో?
చాలా బాగుంది. వాళ్ళు మాత్రం చాలా చక్కగా వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు.
ఉమ్. ఏ
ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతి విషయంలో కూడా వాళ్ళు పనులను నిర్వహిస్తున్నారు.
ఏ ఏ ఏ ఏ డేట్ని వస్తారండి ప్రతి నెల?
ప్రతి నెల పెన్షన్ అయ్యేసరికి ఒకటో తారీఖున రెడీ అవుతున్నారు. ఐదు తెల్లవారు ఐదు గంటకల్లా ఎవరి పెన్షన్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
నిత్యం ప్రజలు అందుబాటులో ఉన్నారు. ఏ సమస్య అయినా సరే ఇంటింటికి వెళ్ళి కనుక్కొని వాళ్ళకి అవసరాలు బట్టి వాళ్ళకి కావాల్సిన పథకాలు అవనివ్వండి, సర్టిఫికేట్స్ అవనివ్వండి, మెడికల్ అవనివ్వండి, ప్రతి విషయంలో కూడా వాళ్ళు ఇంటింటికి సర్వే చేసుకొని అందరికీ చాలా బాగా సహాయ సహకారాలు అందిస్తున్నారు వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్. కరోనా టైంలో ప్రభుత్వం చేసిన కృషి ఏంటి? దానివల్ల ఏమన్నా హెల్ప్ బై హెల్ప్ అయిందంటారా?
వాలంటరీ వ్యవస్థ లేకపోతే వాలంటరీ వ్యవస్థ లేకపోతే ఇంకా మన ఆంధ్రప్రదేశ్లో మరణాల రేటు పెరిగిపోనండి.
ఉమ్,
మెడికల్ పరంగా అవనివ్వండి, వాళ్ళకి ఏ విధంగా అయినా సరే అన్ని విధాలుగా సొంత ఇంటి మనుషులు కూడా పక్క చేరుకొని వాళ్ళు సాయం చేసేవారు కాదు.
ఉమ్,
అలాంటి టైంలో వాలంటీర్లు అందరూ కూడా ప్రతి విషయంలో కూడా వాళ్ళకి టైం టు టైం మెడికల్ కానీ, రిపోర్ట్స్ ఎవరికి ఇవ్వడం కానీ, తీసుకొచ్చి అన్ని విధాలుగా తోడ్పడి ఆహారం కానీ అయినా సరే అందిస్తుండేవారు.
ఉమ్. విద్యా వ్యవస్థ కొంచెం తోడ్పడింది అనుకోవచ్చా ఈ జరిగిన నాలుగున్నర సంవత్సరాల్లో?
హండ్రెడ్ పర్సెంట్ అండి. విద్యా వ్యవస్థలో చాలా మార్పులు వచ్చాయి.
ఉమ్,
ఇప్పుడు మన స్టేట్లో, స్టేట్ కాదు మన కంట్రీలో కేరళలో చాలా బాగుంది విద్యా వ్యవస్థ అనేది.
ఉమ్,
కానీ ఇప్పుడు మౌలిక మౌలిక సదుపాయాలు అందించడంలో మన స్టేట్ ఫస్ట్ ఉంది, కేరళని మించి కూడా ఉంది.
ఉమ్,
కొన్ని కొన్ని పథకాలు అయితే కంట్రీ వైడ్గా చూసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్ తాలూకు పథకాలని కొంతమంది ఫాలో అవడం అవడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు.
ఉమ్,
ఈ పథకాలు బాగున్నాయని అందరూ కూడా స్టేట్మెంట్లు కూడా ఇస్తున్నారు.
ఉమ్.
చాలా బాగున్నాయి ఈ పథకాలన్నీ కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నాయి. మెయిన్
ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు కొత్తగా అది ఆరు పథకాలు ప్రవేశపెట్టారు కదా, అది ప్రజలకు మీరు వచ్చే ఎన్నికల గురించి అంటే ప్రజలకి ఇంకా మేలుగా జరిగే అవకాశం ఏమైనా ఉందంటారా?
చంద్రబాబు నాయుడు గారి పథకాల గురించి మనకు తెలిసిన విషయమే. ఆయన ఏ రోజు కూడా ఒక మాట కూడా నిలబెట్టుకోలేదు. ఆయన ఎన్నో ఇచ్చారు.
ఉమ్,
ఇంతకుముందు మేనిఫెస్టోలో ఆరు వందల యాభై పైన పథకాలు మేనిఫెస్టోలో ప్రకటించారు.
ఉమ్,
తిరిగి ఆయన లాస్ట్ ఆ పథకాలందరూ ఇవ్వకుండా మాయ మాటలు చెప్పి అధికారంలో వచ్చారు.
ఉమ్, ఉమ్,
కనీసం రుణమాఫీ కానీ, డ్వాక్రా మహిళల రుణమాఫీ కానీ, రైతుల రుణమాఫీ కానీ, ఆ రెండు పథకాలు మెయిన్గా చెప్పాను.
ఉమ్,
అధికారంలో వచ్చి ఆ రెండు పథకాలు కూడా చేయలేదు ఆయన.
ఉమ్.
ఆయన మాట ఇవ్వడమే తప్ప పనిచేయడు. ఆయన అంతా గ్రాఫిక్ గ్రాఫిక్ ప్రభుత్వం.
పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి పోటీ చేయడం వల్ల వైఎస్ఆర్సీపీకి ఏమైనా నష్టం జరిగే అవకాశం ఉందా?
ఏం లేదు, నష్టమేం లేదండి. ఆ రోజు కూడా పవన్ కళ్యాణ్ ఉన్నారంటే ఆయన స్టాండర్డ్ లేదు.
ఉమ్,
మెయిన్ ఏంటంటే స్టేట్మెంట్లో కానీ ఆయన వ్యక్తిత్వంలో కూడా స్టాండర్డ్ లేదు.
ఉమ్,
ఈ స్టాండర్డ్ లేని వ్యక్తి ఆయన.
ఉమ్,
ఒక మాట మీద ఉండి నిలబడినట్లయితే ప్రజలు ఆలోచించుదురేమో కానీ ఆ స్థితి అయితే ఏం లేదు.
ఉమ్, ఉమ్.
ఈ రెండు ప్రభుత్వ ఈ రెండు పార్టీలు కలిసి వచ్చినా సరే వైఎస్ఆర్సీపీకి ఏమైనా డోకా లేదు.
షర్మిల గారి పరిస్థితి ఏంటండి?
ఇందులో అవుట్డేటెడ్ అండి, పార్టీ అవుట్డేట్ అయిపోయింది.
ఉమ్,
కాంగ్రెస్ ప్రభుత్వం ఏముంది ఇక్కడ, ఏమో మేము ఉన్నామని చెప్పుకోవడం తప్ప దేనికి పనికిరాదు.
ఉమ్, ఉమ్,
షర్మిల కొత్త స్టేట్మెంట్లు ప్రజలకు తెలియదు. ఆ రోజు ఎన్ని స్టేట్మెంట్లు ఇచ్చింది, మా నాన్న చంపేశారు ఇలా ఇలా స్టేట్మెంట్ చెప్పింది.
ఉమ్,
ఈ రోజు మాట్లాడుతుందంటే జనాలంతా ఎర్రోలేం కాదు కదా.
ఉమ్,
చెప్పిన విషయాలు కూడా అందరూ కూడా ప్రజలు కూడా ఆలోచిస్తారు.
ఉమ్,
ఈ రోజు ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా, లాస్ట్కు ఉన్న ప్రభుత్వం తేడా గురించి ప్రజలు ఆలోచిస్తున్నారు. ఎన్నాళ్ళు ఎవరు చెప్తే వినేవారు తప్ప వినే రకం లేదు.
ఉమ్,
మనకు మేలు కలుగుతుందా లేదా, ఎవరు చెప్పిన మాట వింటున్నారు, ఎవరు మనకు ఉపయోగకరంగా ఉంటున్నారు అన్న ఆలోచనలో ప్రజలు ఉన్నారు తప్ప ప్రజలు వన్స్ డిసైడ్ అయి ఉన్నారండి.
ఉమ్,
ఎంత బై ఎలక్షన్ వస్తే ఓటేయడానికి, వైఎస్ఆర్సీపీ నిలబెట్టడానికి, గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
ఉమ్. వచ్చే ఎన్నికల్లో ఆ, మీ ఓటు అంటే ఎవరికంటారు?
నా ఓటు హండ్రెడ్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీ.
వైఎస్ఆర్.
ఇక్కడ లోకల్గా స్వామి గారు ఉన్నారంటే ఆయన విజయనగరం రూపురేఖలు మార్చేశారు.
ఉమ్, ఉమ్. ప్రజలు ఏ విధంగా ఆలోచించాలంటారు? అంటే యాజ్ ఏ ఒక సిటిజన్ గా వచ్చే ఎన్నికల్లో ప్రజలు ఎలాంటి ఎలాంటి ఆలోచనలతో ఉండాలంటారు?
సిటిజన్ సిటిజన్గా ఆ తనకు ఆర్థిక పరిస్థితి మనకు మెరుగుపడుతుందా లేదా, మన కాళ్ళ మీద మనం నిలబడగలుగుతున్నామా లేదా, మనం ఎంతవరకు గవర్నమెంట్ సపోర్ట్ మనకి ఇస్తుంది, మెడికల్ అవనివ్వండి, విద్య అవనివ్వండి, మన తిండి విషయంలో అవనివ్వండి, ఏ విధంగా మనకు భరోసా కల్పిస్తుంది, ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళు మనకి ఆ పథకాలు అందిస్తున్నారా లేదా అది ఆలోచించుకోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
డెవలప్మెంట్ అంటే డెవలప్మెంట్ అన్ని రకాల డెవలప్మెంట్ ఉంటాయి.
ఉమ్.
ఇప్పుడు అలాగే నిరుద్యోగం గురించి మాట్లాడుతున్నారు, ప్రతిసారి డెవలప్మెంట్ లేదు లేదా నిరుద్యోగం గురించి మాట్లాడుతున్నారు. అప్పటి నుంచి వాళ్ళు కరెక్ట్గా నిరుద్యోగం గురించి మాట్లాడితే ఈరోజు నిరుద్యోగులు ఉంటారు కదా, వీళ్ళందరూ ఎందుకు ఇంతమంది ఉంటారు?
ఉమ్. ఉమ్.
మీరు గత ప్రభుత్వాలు చేయకపోవడం వల్ల, ఆ వైఫల్యం చెందడం వల్ల ఈ పరిస్థితి వచ్చింది.
ఉమ్.
ఆ విధంగా ప్రజలు అనేది వాళ్ళ డెవలప్మెంట్ గురించి వాళ్ళ కాళ్ళ మీద నిలబడి వాళ్ళు బతికేటువంటి భరోసా ఏ ప్రభుత్వం అయితే కల్పిస్తుందో దాని వైపు ఉంటారు ఎవరైనా సరే.
Please subscribe Dot News.